హాయ్ అండి, హలో అందరికీ. నా చిన్నతనంలో summer హాలిడేస్ వచ్చాయంటే చాలు చకచక బట్టలు బ్యాగులు సర్దేసుకొని అమ్మమ్మ వాళ్ళ ఊరికి వెళ్ళిపోయేవాళ్ళం. వెళ్ళిన వాళ్ళం ఊరికే ఉంటామా? మామిడికాయలు, ఈతకాయలు, పుచ్చకాయలు, తాటి ముంజలు, చీల్చింతకాయలు, చింతకాయలు, కొబ్బరికాయలు, అబ్బో ఒకటేంటి summer స్పెషల్ ఫ్రూట్స్ అన్నీ రుచి చూసేవాళ్ళం. ఆ రోజులే వేరండి. ఈ కాలం పిల్లలు సిటీలోనే ఉంటూ summer వచ్చిందంటే చాలు ఏ కోర్సు నేర్చుకుందామా అని ఆలోచిస్తున్నారు. ఆ కాలంలో సాయంత్రం అయిందంటే చాలు ఆరు బయట మంచాలు వేసుకొని ఆకాశంలోకి చూస్తూ చుక్కలు లెక్క పెట్టుకుంటూ కజిన్స్తో కబుర్లు చెప్పుకునేవాళ్ళం. అమ్మమ్మ పెట్టే గోరుముద్దలు తింటూ తను చెప్పే కథలు వింటూ నిద్రపోయేవాళ్ళం. ప్రొద్దున్నే పక్షుల కిలకిలలతో నిద్ర లేచి కాస్త ఫ్రెష్ అయ్యి summer స్పెషల్ బ్రేక్ఫాస్ట్ అయిన అన్నాన్ని తినేవాళ్ళం. అదేనండి, రాత్రి మిగిలిపోయిన అన్నాన్ని గోరువెచ్చని పాలు పోసి తోడుపెట్టిన అన్నాన్ని తినేవాళ్ళము. అలా summer గడిచిపోయేది. ఇంతకీ మీలో ఎంతమందికి ఇప్పటికీ ఊరు వెళ్ళినప్పుడు వేప పుల్లను బ్రష్గా చేసి యూస్ చేస్తున్నారో కామెంట్ బాక్స్లో మెసేజ్ చేయండి. ఇంకొక ఇంట్రెస్టింగ్ టాపిక్తో కలుద్దాం. బాయ్.